హలో అండి, అందరైతే ఎట్లున్నారు? మేమైతే కూడా బాగున్నాము. ఇప్పుడు మేము ఏడికి వెళ్తున్నామంటే ఇక్కడ మా ఇంటికి దగ్గరలోనే చింత చెట్లు అయితే ఉన్నాయన్నమాట. చింతకాయలు అయితే కొన్ని కూరలకు రేపటికి నాకు అవసరం ఉంది కాబట్టి ఇక్కడ అయితే కొన్ని దగ్గరనే ఉంది చెట్లు, చింతకాయలు ఫుల్ ఉన్నాయి. అయితే అట్లే పోయి కొన్ని రాలుకొచ్చుకుందాము రేపటికి కర్రీలకు. బెండకాయలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు చింతకాయలు వేసి బెండకాయ పులుసు చేసుకుంటే సూపర్గా ఉంటుంది.
లక్కీ ఇట్లనే పెట్టుకున్నా, ఇట్లనే బాగుంది.
అందుకోసమని కొన్ని చింతకాయలు తెంచుకుందామని అయితే పోతున్నాము. కొన్ని చింతకాయలకు ఎంతమంది పోతున్నామో చూడండి.
చింతకాయలకు మెయిన్గా కావాల్సింది రాళ్ళు, కట్టెలు. కట్టెలు ఆల్రెడీ అరేంజ్ చేసినాం, రాళ్ళు అరేంజ్ చేయాలి.
కట్టె అయితే తీసుకుపోతున్నాము.
రాళ్ళతోటి పండ్లు కూడా రాలుతాయి. ఈ వెనక్కి ఒక రాళ్ళు
అగో మా లక్కీ, నేను, మా హ్యాపీ, నవీను.
ఇప్పుడు పండ్లు
అక్కడ చూడండి ఆడ మా ఆయన కూడా పోతున్నాడు. చింత చెట్లు అయితే చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయా మీకు చింత చెట్టు? అదొక పెద్ద చింత చెట్టు, అలాగే ఇక్కడ ఒక చింత చెట్టు అయితే ఉంది. ముందర చూసుకో యాపీ, ముందర చూడు.
మీరేరుండి.
చూడండి చింతకాయలు అయితే ఫుల్ చింతకాయలు అయితే ఉన్నాయి.
సారీ గాయస్, ఇప్పుడు సారీ గాయస్, మేము మొత్తం తెంపుతున్నాము. వాళ్ళకి తెలుసా
దొంగతనంగానే అంటే మంది వాళ్ళు లోపల ఉన్నారు, అయినా కూడా మేము
మళ్ళా తిట్లాడతారు మళ్ళా.
తెలియకుండా కొన్ని రాలుకుందామని అయితే వచ్చినాం అనమాట. కొన్ని గిన్ని చింతకాయలు అయినా సరే రేపటికి పులుసులకు కావాలని అయితే తెంచుకుంటున్నాము.
కుదినే దొంగతనంగా తెంపుతున్నాం. ఇది కూలిపోతుంది ఏందో నాకు తెలియక.
నవీన్గా సపోర్ట్ చేయకుండా తెంచు.
అంకుల్ ఉన్నా ఆంటీ ఉన్నా తెంపుతాను.
సర్లే తెంచులే కానీ సపోర్ట్ చేయకుండా తెంచు,
మనం అక్కడ నుంచి ఎంట్రన్స్ నుంచి పోదాం పాండి, ఆడ గేట్ ఎక్కుదాం.
సౌండ్ చేయకు లక్కీ.
మీరు సపడా ఎక్కువ బే కొడతొస్తుంది.
నువ్వు చేసేది ఎక్కువ ఉంది.
నవీన్గా కొమ్మ పట్టుకుని అట్లే నిలబడు నిలబడు.
Cyrus, how does you feel?
అయితే అవి అందుతలేవని చెప్పి అయితే అట్లా నవీన్ అయితే మేమైతే గొడవ మీదకి అయితే ఎక్కిపించినాము. చింతకాయలు మీకు ఇప్పుడు జర కొంచెం చీకటి అవుతుంది కదా, మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ ఫుల్ అంటే ఫుల్ చింతకాయలు ఉన్నాయి.
కింద ముందలు
చూసారా చింతకాయలు ఎలా ఉన్నాయో? అక్కడ యాప్ అయితే తీస్తుంది. సైరస్ కూడా మాకు ఎంబడి తోడుగా వచ్చిండు. సైరస్ గాడు కోడు చూడు, గొడవ మీదకి ఎట్లా ఎక్కాలి అని చూస్తున్నాం. సైరా, ఓ సైరా, ఓం చేసిన నానా, ఓ సైరస్, ఓ సైరస్, ఓం కొన్నా.
కట్టే కదా, కట్టేది కట్టు కట్టే నీకు ఇక్కడ
ఈ తోట వాళ్ళు తోటల లోపల ఇదంతా చింత చెట్ల తోట అనమాట. ఇక్కడ అన్ని చింత చెట్లే ఉన్నాయి. అక్కడ లోపలికి కూడా మీకు కనిపిస్తుంది అన్ని చెట్లే ఉన్నాయి లోపల. మాకు లోపల ఉన్నాడు కూడా ఒక ఆయన పని చేస్తున్నాడు. ఆయన ఉండే నాన్న
ఎవరు లేరు, ఎవరు లేరు. ఏ నువ్వు అనుకుంటున్నావు ఎవరు లేరు. ఎంట్రన్స్ నుంచి నేను దుంకుతుంటిని, ఆడుంది ఎంట్రన్స్.
ఏంటి వద్దులే బేటా, ఎందుకులే కానీ ఇంకా ఏమో ఉండే. అప్పుడు మేము చూసినప్పుడు అయితే ఒక తాత అయితే లోపల పని చేస్తుండే. ఇంకా
తాత ఏం చేస్తాడు ఆయన ఆడ ఈడ ఊరికేదాకా మనం ఎప్పుడో కిలోమీటర్ ఉరికి.
అవునులే కానీ మేమైతే తెలియకుండా అయితే ఈ పని అయితే చేస్తున్నాం చూడండి. చింతకాయలు అయితే తెంచుకుంటున్నాం. బాగా ఇంత ఇంత లామున్నాయి చింతకాయలు అయితే లామున్నాయి. అలాగే ఇక్కడ చింతకాయలు అయితే అన్నీ తెంచినాక ఎన్ని చింతకాయలు తెంచినామో కూడా చూపిస్తాం మీకు.
ఓ ఆ డెజర్ట్లో క్యాప్టస్ ఉన్నాయి. ఇవి ఎడారిలో పెరిగేవి.
ఇది చూడండి,
దీనిలో వాటర్ ఉంటాయి.
ఎడారి మొక్కనంట చూడండి. దీంట్లో వాటర్ ఉంటాయా నాన్న?
ఇవే తీసుకుంటాయి. టర్టల్స్ ఇవే తీసుకుంటాయి, క్యామెల్స్ కూడా ఇవే తీసుకుంటాయి. నేను షాక్ తెలుసా,
దీంట్లోకి వెళ్ళి వాటర్ తీసుకుంటాయా?
దీనిలో నుంచి వాటర్ ఉంటాయి, దీనిలో వాటర్ ఉంటాయి.
ఓ నో, అయితే నాకు తెలియదు ఈ చెట్టు. చూడండి ఏదో చెట్టు అంట.
నేను షాక్ అయిపోయినా.
ఏం పేరు దీని పేరు? ఏం పేరు?
క్యాక్టస్
క్యాక్టర్స్ ఏదో అంట చూడండి. ఈ మొక్క కూడా మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇక్కడే ఉంది చింత చెట్టు. చింతకాయలు ఏరుకోవడానికి ఇక్కడ వచ్చినాం, ఇక్కడే ఉంది.
నేను షాక్ తెలుసా. ఇది రేరు ఏడ డెజర్ట్లో తప్ప.
ఏంది ఆకు కూడా ముళ్ళున్నాయి ఏం రా, మొత్తం ముళ్ళే ఉన్నాయి.
ఇది ఎడారిలో ఉండే చెట్టు.
అవునా? చూడండి చెట్టు.
ఇవన్నీ టర్టల్స్ కి పెట్టే ఫుడ్ ఇది.
కష్టపడి తెంపినా కానీ వాళ్ళు తిప్పులా పో, వాడు వచ్చిండు ఉరికొచ్చిండు. నేనైతే ఉరికేసి ఆయాసం వస్తుంది. ఇప్పుడు ఈ చెట్టు ఇంకో చెట్టు కోదామంటారు. ఏ వీళ్ళు వ్యాపారం చేస్తురా, ఇట్లా బిజినెస్ చేస్తురా, మమ్మల్ని తిప్పలాడేస్తారు. అరే లక్కీ ఏందిరా ఇది వదినా, ఏంది ఏమన్నా బిజినెస్ చేస్తుర్రా ఏమన్నా చెప్పండి. ఓకే మీ ఇంటికాడ ఉంటా.
చూడు చింతకాయలు బిజినెస్ చేసి రేపు మమ్మల్ని కూడా చింతకాయలు అమ్మండి.
చింతకాయల బిజినెస్ రిచ్ పర్సన్ అవుతాము, కోటీశ్వరులు అవుతాము. మీరు కూడా కావాలంటే ఇట్లే చూడండి, ఏదైనా దొంగతనం చేయండి. మీకు దొంగతనాలు ఇష్టమంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకే
ఇదే
ఈ చెట్టు వదినా చాలా వదినే, ఎన్ని కానీ తెంపుతారు. ఆ కట్టుతో ఎన్ని కొట్టినా రావుదా. ఇదే పని, పని లేని పని అంటే ఇదే సార్. ఏరు బే నువ్వు వేరు, ఓహో తిప్పదాకా ఇచ్చావురా నువ్వు వేరురా అంటే నా నెంబర్ పడుతున్నావు. గో ఆ డాడీ కొడుతుండగా పోయి అలాంట.
నిన్ను
ఇది ఏం చేయాలి తెలుసా?
ఇంకా సక్సెస్ఫుల్గా అయిపోయింది.
ఇక్కడ వచ్చి అన్ని చింతకాయలు అన్ని చూడొచ్చు.
ఇక రేపు
ఒక కవర్కి అయితే అయినాయి చింతకాయలు అయితే తీసుకున్నాం. కవర్ ఇంటికైనాక చూపిస్తాం ఎన్ని ఉన్నాయో.
గో చింతకాయలు నిండా
ఇంటికైనాక ఒక డబ్బాలు వేసి చూపిస్తాం.
అమ్మని ఓకే మీ ఇంట్లోకైనా చెప్పండి.
లేదు ఇన్ని మాకు ఇన్ని అమ్మనికే.
అయితే ఏం కూర వేస్తారు రేపు? స్పెషల్ ఏంది మళ్ళా?
ఇన్ని చింతకాయలు చింతకు చేయాల్సి వస్తుంది.
చింతకాయలతోటేనా? ఇంకా రేపు ఈ చింతకాయలు అయిపోయినాక వేరే చెట్టు కోవాలి, మళ్ళీ వేరే తెంపుకొని మళ్ళీ వేరే కర్రీ చేసి చూపించాలి.
స్టార్ట్ ఇంకా చింతకాయల బిజినెస్ పెట్టాలి ఇంకా. ఇంకేడికి డాడీ? ఏంటది?
ఇదిగో ఇన్ని చింతకాయలు తెంపుకొచ్చిన.
చింతకాయలు అయితే చూడండి ఎన్ని చింతకాయలు తీసుకొచ్చినాము.
ఇవి అమ్మనికైనా లేకపోతే తిన్నికైనా నాకు అర్థమవుతలేదు.
ఇట్లా పెట్టు.
చింతకాయల మా చింతకాయలు.
ఇన్ని ఒక గంప నిండా చింత తీసుకొచ్చినాం చూడండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. చింతకాయలు పోయి చెట్టుకైతే తీసుకొని దొంగతనంగా అయితే చింతకాయలు అయితే కొన్ని తెంచుకొచ్చుకున్నాం కదా. ఈరోజు వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Jyothi's world.
మాకైతే చిన్ననాటి జ్ఞాపకాలు వచ్చినాయి.
మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye friends.